ఏపీ ఎన్నికల్లో అయితే గందరగోళం కొనసాగుతుంది. ముఖ్యంగా Janasena పార్టీకి సంబంధించి అయితే గుర్తు ఉంది, గాజు గ్లాసు గుర్తు. సో ఈ గాజు గ్లాసు గుర్తునైతే పలు నియోజకవర్గాల్లో అయితే స్వతంత్ర అభ్యర్థులకైతే ఎన్నికల సంఘం కేటాయించింది. దీనిపై అయితే Janasena అయితే హైకోర్టుకు వెళ్ళింది. ఇదే పిటిషన్లో అయితే టీడీపీ కూడా ఇంప్లీట్ పిటిషన్ వేసింది. అయితే దీనిపై విచారించిన హైకోర్టు అయితే ఈసీని ఆదేశించింది. ఏంటి ప్రక్రియ, ఏంటి, ఏం చేస్తున్నారు మీరు అని చెప్పేసి అయితే ఈసీని ప్రశ్నించింది. దీనిపై ఈసీ కూడా హైకోర్టుకు హామీ ఇచ్చింది. ఇరవై నాలుగు గంటల్లో ఈ సమస్యను పరిష్కరిస్తామని చెప్పేసి అయితే ఈసీ అయితే హైకోర్టుకు హామీ ఇచ్చింది. మనం చూసుకున్నట్లయితే నిన్నటితో అయితే ఏపీలో నామినేషన్ ఉపసంహరణ గడువు ముగిసిపోయింది. దీంతో అయితే స్వతంత్ర అభ్యర్థులకైతే గుర్తులు కేటాయించారు. అయితే Janasena పోటీ చేయని నియోజకవర్గాల్లో అయితే ఈ గాజు గ్లాస్ గుర్తును అయితే స్వతంత్ర అభ్యర్థులు ప్రకటించారు. ముఖ్యంగా టీడీపీకి రెబల్స్, టీడీపీ నుంచి కొంతమంది రెబల్స్ అయితే పోటీ చేస్తున్నారు. వారికి అయితే ఈ గాజు గ్లాస్ గుర్తు కేటాయించారు. మనం చూసుకున్నట్లయితే విజయనగరం నుంచి అయితే మీసాల గీత పోటీ చేస్తున్నారు. ఆమెకు గాజు గ్లాస్ గుర్తు వచ్చింది. అలాగే మదనపల్లికి సంబంధించి కూడా టీడీపీ రెబల్ పోటీ చేస్తున్నారు. ఆయనకు కూడా గాజు గ్లాస్ గుర్తు వచ్చింది. ఇలా దాదాపు నలభై నియోజకవర్గాలకు పైగా అయితే స్వతంత్ర అభ్యర్థులకైతే గాజు గ్లాసు గుర్తు కేటాయించారు. దీనిపై ఆందోళన వ్యక్తం చేస్తూ అయితే Janasena అయితే ఈ రోజు అయితే హైకోర్టుకు వెళ్ళింది. ఈ హై Janasena పిటిషన్ స్వీకరించిన హైకోర్టు అయితే వెంటనే విచారణ చేపట్టింది. ఎందుకంటే ఎక్కువ సమయం లేదు కాబట్టి వెంటనే విచారణ చేపట్టిన హైకోర్టు అయితే ఈసీకి నోటీసులు జారీ చేసింది. ఈసీ కూడా దానిపై స్పందిస్తూ అయితే ఇరవై నాలుగు గంటల్లో అయితే ఈ గాజు గ్లాసు ఇష్యూకు సంబంధించి అయితే సమస్యను పరిష్కరిస్తామని చెప్పేసి అయితే కోర్టుకు తెలిపింది. కెమెరామెన్ రామకృష్ణతో శ్రీనివాస్, Oneindia Telugu, Hyderabad.